హలో గాయ్స్, ఈరోజు ఏం చేద్దామా ఏం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటే ఒక ఐడియా వచ్చిందండి. అదేంటంటే bandi gurija pootha curry చేయాలని, కర్రీ చేసి మీకు చూపించాలని అనుకుంటున్నాను. ఇదే అండి కనిపిస్తుంది బండి గుర్జ చెట్టు అండి. ఇది మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది బండి గుర్జ చెట్టు అండి. అంటే తీగ పారినట్టుగా ఇలా పారుతూ పోతుందండి. అది కనిపిస్తుంది మొత్తము bandi gurija pootha అండి. bandi gurija pootha గుత్తులు గుత్తులుగా ఉంటుంది. నా చేతిలో ఉంది కదా చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి. గ్రీన్గా మంచిగా అనిపిస్తుంది అని చూస్తుంటే. ఈ కర్రీ అంటే నాకు చాలా ఇష్టం అండి. కర్రీ మరియు దీనికి కాయలు కూడా వస్తాయండి. ఈ సీజన్ ఇది పూత సీజన్ కాబట్టి పూత ఉంది. ఇంకా కాయలు రావడానికి చాలా టైం పడుతుంది. అవి కాయల కర్రీ కూడా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది విలేజెస్లో ఉండే వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఒకవేళ మీలో ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి. మీకు అవైలబుల్లో ఇది ఉంటే కర్రీ చేసుకుని వండుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా తీసుకుని వచ్చేసి మేమైతే క్లీన్ చేస్తున్నాము. అందులో ఏమైనా ఉన్నాయా ఏమైనా తీసివేయడానికి, అంటే ఖరాబ్ అయింది ఏమైనా ఉంటే, అండ్ మరియు పురుగులు కూడా ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నామండి. పురుగులు కూడా వెళ్తున్నాయి ఇందులో, గ్రీన్ కలర్ పురుగులు. మా అమ్మ క్లీన్ చేస్తుంది. ఓకే గైస్, మీలో ఎవరికైనా ఇలాంటి వీడియోస్ కావాలంటే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో చూసారా పురుగులు ఎలా ఉందో గ్రీన్గా. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇంకా లోపలికి ఇంట్లోకి వచ్చేసి ఇంకా వాటిని కడిగి దీనికి కావాల్సిన ఫోర్ ఇంగ్రీడియంట్స్ అండి. అవి ఏంటంటే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటో మరియు పూత ఉంటే సరిపోతుందండి. కర్రీ చాలా ఈజీగా అయిపోతుంది. ఈజీ అండి, సింపుల్ అండి. నేను ఎప్పుడు చూడలేదు, అంటే మా అమ్మ చేస్తుంది కానీ నేను ఎప్పుడు పర్టికులర్గా వెళ్ళి చూడలేదు. ఈరోజు వీడియో తీయడానికని మా అమ్మతో చేయిస్తున్నాను ఈ కర్రీ. దగ్గరుండి చూశాను, చాలా ఈజీగా ఉందండి. ఎవరైనా చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళైనా సరే ఈ కర్రీని చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొన్ని ఆనియన్స్ అయితే కొన్ని ఎక్కువగా కట్ చేస్తున్నాము, ఎందుకంటే అది కొంచెం చేదుగా ఉంటుంది. అంటే కాకరకాయ చేదు కాదండి, ఇది కొంచెం వేరే చేదు. కాకరకాయ చాలా చేదుగా ఉంటుంది, ఇదంతా చేదు ఉండదు కానీ కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్ చేదు అన్నమాట. కానీ చాలా బాగుంటుందండి, ఎవరైనా తినచ్చు. ఆనియన్స్ కొంచెం ఎక్కువ కట్ చేస్తే ఆ చేదు అనేది పోతుందని కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేస్తున్నాము. మా అమ్మకి ఇక్కడ కట్ చేస్తుంటే చాలా చెమటలు వస్తున్నాయి చూడండి ఎలా ఉందో, మొత్తం చాలా చెమటలు వస్తున్నాయి. చిన్న కూలర్ ఫ్యాన్ పెట్టినాం, చిన్న బేబీస్కి వాడతారు కదా ఆ ఫ్యాన్ పెట్టినాం. చాలా చెమటలు వస్తున్నాయి.
ఇంకా కట్ చేయడం అయితే అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. మేమైతే ఇంట్లో ఇది గ్లాస్తో వాడతామండి. ఆయిల్ వేయడానికి గ్లాస్ యూజ్ చేస్తాము, అంటే దాంతోనే కొలత కొంచెం తెలుస్తుంది మాకు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంక అందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. పోపు దినుసులు ఏమి వేయాల్సిన అవసరం లేదు. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమాటోస్ వేస్తే సరిపోతుంది. మనం తోటకూర ఎలా చేస్తామో అలాగా తోటకూరలో అయితే కొంతమంది జీలకర్ర యూజ్ చేస్తారు. ఇందులో జీలకర్ర కూడా వేయాల్సిన అవసరం లేదంట మా అమ్మ చెప్పింది. జీలకర్ర వేయలేదు, పచ్చిమిర్చి వేసింది. పచ్చిమిర్చి కొంచెం రెడ్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఉల్లిగడ్డలు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఆల్రెడీ అన్నీ కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు యాడ్ చేసుకోవాలి. ఇందులో ఉల్లిగడ్డలు యాడ్ చేసుకుని కొంచెం ఉప్పు వేసుకుంటే కొంచెం త్వరగా కలర్ అనేది చేంజ్ అవుతుంది. చాలా సింపుల్ అండి ఇవి, చాలా అంటే చాలా చాలా సింపుల్, ఈజీగా చేసేసుకోవచ్చు ఎవరైనా సరే. నేను చెట్టు దగ్గర కూర్చొని వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. పైన చిలుకలు మంచి సౌండ్ వస్తుంది. ఇవి కూడా కొంచెం రెడ్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకున్నామండి. టమాటోస్ కూడా మగ్గిపోయాయి. ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. అంటే పచ్చిమిర్చి వేసాము ఆల్రెడీ, కాకపోతే పచ్చిమిర్చి అనేది కారం ఉండట్లేదని కొంచెం కారం వాడుతున్నాం. ఇది మేము పట్టించుకున్న ఇంట్లో పట్టించుకున్న కారం అండి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ వేసి అందులో ఇంకా పూత వేసేసుకొని కలుపుకోవడమే. కలిపేసుకొని కొంచెం మగ్గిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుందండి. ఈజీగా అయిపోతుంది కర్రీ. ఎవరైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ట్రై చేయండి మీకు కూడా ఇలాంటివి దొరికితే. చెట్టు చూసారు కదా, ఈ పూత కూడా ఉంటుంది చెట్టు ఉన్న చోట్ల. అంటే ఈ సీజన్లోనే దొరుకుతుందండి, ఇంకా వేరే సీజన్లో ఉండదు.
ఆల్రెడీ మగ్గిపోయాయండి. కొంచెం టైం పడుతుంది, ఒక 2-3 మినిట్స్ అంతే అయిపోతుంది. ఆల్రెడీ అయిపోయిందండి, ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. చూడండి ఎలా ఉందో, మొత్తం ఫ్రై లాగా.